మందిరానికి రాము, ప్రార్థనలో కూర్చోము, దేవునితో సహవాసం ఉండదు. మేము ప్రార్థన చేసుకుంటున్నాం ఇంటికాడ, యూట్యూబ్లో వాక్యం వింటున్నాం, టీవీలో వాక్యం వింటున్నాం, ప్రార్థనకి రావట్లేదు అన్నమాట. కానీ మనసంతా ఇది ఎక్కడ విచిత్రమైనటువంటి వాదన, మనసు ఎక్కడ ఉండటం ఏంటి? ఇవన్నీ పిచ్చి మాటలండి, ఇవన్నీ అవివేకంతో కూడినటువంటి మాటలు, అజ్ఞానం. అలా అనుకున్నప్పుడు దేవుడు నీకు సంఘం ఎందుకు ఇచ్చాడు? సహవాసం ఎందుకు ఇచ్చాడు? ఆయన సంఘము కోసం ప్రాణం పెట్టాడు. అర్థమవుతుందండి? దేనికోసం ప్రాణం పెట్టింది ఆయన? సంఘాన్ని పరిశుద్ధపరిచి ముడత, కళంకము ఇవేవి కూడాను లేకోకుండా పరిశుద్ధమైనది గాను నిష్కళంకమైనది గాను తన ఎదుట సంఘాన్ని నిలవబెట్టుకోవాలని దాని కొరకు తన ప్రాణమునిచ్చాడు. చూడంటాడు, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించాడంట సంఘాన్ని. మరి అటువంటి సంఘ సహవాసాన్ని నువ్వు క్రీస్తు దగ్గరకు రాకోకుండా, క్రీస్తుతో సహవాసం చేయకోకుండా క్రీస్తు నీ పట్ల ఎలా శ్రద్ధ కలిగి ఉంటాడు? దేవుడు నీ విషయంలో ఎలా శ్రద్ధ కలిగి ఉంటాడు? అందుకే ఒక మాట చెప్పాడు ప్రకటన గ్రంథంలో, నేను తలుపు దగ్గర నిలబడి ఏం చేస్తానంట? తడుతున్నాడు. మరి నువ్వేం చేయాలి? ఓపెన్ చేయాలి. తలుపుని ఏం చేయాలి? ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఆయన బలవంతంగా రాడు నీ లోపలికి. ఇప్పుడు యేసుక్రీస్తు సహవాసం గురించి మీకు అర్థం కావడం కోసం కొంచెం డీటెయిల్గా మాట్లాడదాం లోతుగా. నేను చాలా సందర్భాల్లో చెప్పా, సహవాసం మానొద్దు, ఆరాధనకి వెళ్ళడం మానొద్దు, ఆరాధనలో ఉండాలి. ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు ఉండాలి. మధ్యలో వెళ్ళిపోతారు కొంతమంది, సగంలో వెళ్ళిపోతారు కొంతమంది. అంటే ఏంటి, సహవాసం ఇష్టం లేదనే కదా, అంతే కదా. నువ్వు చెప్పినా చెప్పకపోయినా అది వాస్తవం, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదేంటి అది నిజమే. నాకు ఈ సహవాసం ఇంపార్టెంట్ కాదు, నాకు ఒక వ్యక్తిగత పని ఉంది, అది ఇంపార్టెంట్. అంటే వ్యక్తిగత పని కోసమే కదా దేవుని సహవాసాన్ని మధ్యలో విడిచిపెట్టిపోయేది. అవునా కాదా? మాట్లాడరేంటి? అవునా కదా? Which is not good. అది ఏమాత్రం కూడాను సభ్యత సంస్కారం కలిగినటువంటి క్రైస్తవ జీవితం కాదు.